జై శ్రీమన్నారాయణ. ఈరోజు 181వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ద్వితీయోధ్యాయః. దేవకీ గర్భే భగవత్ ప్రవేశః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. యథోక్తం సా జగద్ధాత్రా దేవదేవేన వై తథా షడ్గర్భగర్భ విన్యాసం చక్రే చాన్యస్య కర్షణం. అంతటా జగద్ధాత దేవదేవుడు చెప్పినట్లు యోగనిద్ర షడ్గర్భములను దేవకీ గర్భములో నుంచుట సప్తమ గర్భమును రోహిణీ గర్భమున కర్షణము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా యథోక్తమితి షడ్గర్భాఖ్యానం గర్భే దేవక్యా ఉదరే నిక్షేపం అన్యస్య శేషాఖ్యస్య సప్తమగర్భస్య తజ్జఠరాత్కర్షణం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. యథోక్తం అని షడ్గర్భములను దేవకి ఉదరమున ఉంచుట, అన్యస్య అనగా శేషుడను సప్తమ గర్భమును దేవకి జఠరము నుండి కర్షణము ఆకర్షించి రోహిణీ గర్భమున ఉంచెను. సప్తమే రోహిణీం గర్భే ప్రాప్తే గర్భం తతో హరిః లోకత్రయోపకారాయ దేవక్యాః ప్రవివేశః. సప్తమ గర్భము రోహిణిని చేరిన తర్వాత శ్రీహరి లోకత్రయమునకు ఉపకారము కొరకు దేవకీ గర్భమున ప్రవేశించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా సప్తమ ఇతి గర్భయితో రోహిణీం ప్రాప్తే దేవక్యా గర్భం హరిః ప్రవేశః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. దేవకీ గర్భము రోహిణిని చేరగా దేవకీ గర్భమున శ్రీహరి ప్రవేశించెను. యోగ నిద్రా యశోదాయాః తస్మిన్నేవ తథా దినే సంభూతా జఠరే తద్వత్ యథోక్తం పరమేష్టినా. శ్రీకృష్ణుడు హరి దేవకీ గర్భమున ప్రవేశించిన దినముననే నారాయణుడు చెప్పినట్లుగా యోగనిద్ర యశోదా గర్భమున ప్రవేశించెను. తతో గ్రహ గణ సమ్యక్ ప్రచచార దివి ద్విజా విష్ణోరంసే భువం జ్ఞాతే ఋతువశ్చ బభుశుభాః. శ్రీహరి అంశ భూమికి రాగా ఆకాశమున గ్రహగణములు చక్కగా సంచరించెను. ఋతువులు శుభప్రదములుగా ప్రకాశించినవి. న సేహే దేవకీం ద్రష్టుం కచ్చిదప్యతి తేజసా జాజ్వల్యమానాం తాం దృష్ట్వా మనాంసి క్షోభమాయయుః. అతి తేజమున్నందువలన ఏ ఒక్కడు దేవకీదేవిని చూడచాలకపోయెను. బాగా ప్రకాశించుచున్న ఆమెను చూచిన వారి మనస్సులు క్షోభను పొందినవి. అదృష్టాః పురుషైః స్త్రీభిః దేవకీం దేవతాగణాః బిభ్రాణాం వపుషా విష్ణుం తుష్టు ఉస్తామహర్నిశం.
పురుషులతో స్త్రీలతో చూడబడకుండగా దేవతాగణములు తన శరీరముతో విష్ణువును ధరించి ఉన్న దేవకిని స్తుతించరి. దేవతా ఊచుః దేవతలు పలికిరి. ప్రకృతి స్వం పరా సూక్ష్మ బ్రహ్మగర్భాభవః పురా తతో వాణి జగద్ధాతు వేదగర్భాసి శోభనే. శుభకరులారా, నీవు పూర్వం ప్రకృతివి, పరసూక్ష్మ బ్రహ్మగర్భవు, ఆ తర్వాత వాణివి, జగద్ధాతకు వేదగర్భవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ప్రకృతిరితి బ్రహ్మగర్భ ఆత్మగర్భ యద్వా బ్రహ్మశబ్దో మహద్వాచీయా పురా భవత్సా త్వమిత్యన్వయః జగద్ధాతుః సంబంధిని వేదగర్భా వాణి ప్రణవః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ప్రకృతిరితి బ్రహ్మగర్భ అనగా ఆత్మగర్భ లేదా బ్రహ్మశబ్దము మహత్తును చెప్పును. పూర్వము అలా అయిన నీవే అని అన్వయము. జగద్ధాతు సంబంధిని వేదగర్భ వాణి అనగా ప్రణవము. సృజ్యస్వరూపగర్భాసి సృష్టిభూతా సనాతనే బీజభూతాతు సర్వస్య యజ్ఞభూతా భవస్త్రయీ. సృజించదగిన వాటి స్వరూపములను గర్భమున దాల్చిన దానవు, సనాతనురాలవు, సృష్టిభూతవు, అన్నిటికీ బీజము అయిన దానవు, యజ్ఞస్వరూపిణివి, వేదస్వరూపిణిగా ఉన్నావు. ఫలగర్భా త్వమే వేద్యా వన్హి గర్భా తదారణి అతిథిర్దేవా గర్భాత్వం దైత్యగర్భా తదా దితిః. నీవే ఫలగర్భభూతవు, ఆరాధించదగిన దానవు, వన్హిగర్భ అయిన ఆరణివి, దేవగర్భ అయిన అదితివి, దైత్యగర్భ అయిన దితివి. జ్యోత్స్నావాసరగర్భాత్వాం జ్ఞానగర్భాసి సన్నతి నయగర్భా పరానీతి లజ్జాత్వం ప్రశ్రయోద్వహ. వాసరగర్భవైన జ్యోత్స్నవు, జ్ఞానగర్భ అయిన సన్నతి, నయగర్భవైన నీతివి, వినయగర్భవైన లజ్జవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా జ్యోత్స్నేతి జ్యోత్స్నా ప్రాక్సంధ్యా సత్సునతి సనతి శుశ్రూషా నీతి నీతిశాస్త్రం తత్సాధ్యో యో నయః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. జ్యోత్స్న అని, జ్యోత్స్న అనగా ప్రాక్సంధ్య, సత్సునతి సన్నతి అని వ్యుత్పత్తితో సన్నతి అనగా శుశ్రూష, నీతి శాస్త్ర సాధ్యము న్యాయము, ఇదే నయము. కామగర్భా తదేశ్చాత్వం తుష్టి సంతోషగర్భిణి మేధా చ బోధగర్భాసి ధైర్యం ధైర్యగర్భోద్వహ ధృతిః. కామగర్భమైన ఇచ్చవు నీవు, సంతోషగర్భిణీ తుష్టివి, బోధగర్భమైన మేధువు, ధైర్యగర్భమైన ధృతివి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కామగర్భేతి కామః కామ్యోర్థః తుష్టిస్తృప్తిః తజ్జన్యో హర్ష సంతోషః మేధాధారణాశక్తిః ధృతిర్ధి ప్రతిష్టా ధైర్యమలౌల్యం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. కామగర్భ అని, కామః అనగా కామ్యమైన అర్థము, తుష్టి అనగా తృప్తి, దానివల్ల కలుగు హర్షము సంతోషము, మేధాధారణాశక్తి ధృతి ధీ ప్రతిష్ట ధైర్యము లోలత లేకుండుట, గ్రహరక్ష తారక గర్భ ద్యౌరస్య కిల హైతుకి ఏతా విభూతయో దేవి తధాన్యాశ్చ సహస్రశః.
గ్రహ నక్షత్ర తారకాగర్భలైన ఆకాశానివి, దీనికి సకల విధమైన హేతువు నీవే. దేవి, ఇవి నీ విభూతులు, ఇంకా ఇతరములు వేల కొలది కలవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గ్రహర్షేతి హేతురేవ హైతుకీ ఏతా ఇతి ఏతాః ప్రకృత్యాదయో విభూతయః అన్యాశ్చ. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. గ్రహర్క్ష్ణేతి హేతువే హైతుకి ఏతాని ఏతా ప్రకృత్యాది విభూతులు ఇతరములు కూడా. తదా సంఖ్యా జగద్ధాత్రి సాంప్రతం జఠరే తవ సముద్రాది నదీ ద్వీపవన పట్టణ భూషణ గ్రామ కర్వట ఖేటాఢ్య సమస్త పృథివీ శుభే. ఇట్లే అసంఖ్యా జగద్ధాత్రి ఇప్పుడు నీ జఠరమున ఉన్నది. సముద్ర పర్వత నది ద్వీప వన పత్తన భూషణ గ్రామ కర్వట ఖేటములతో శోభించుదానవు. సకల పృథివీ నీ జఠరములోనే ఉన్నది. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తథేతి అసంఖ్యా జగద్ధాత్రీ చ తవ జఠరే ఇదం ప్రకృత్యాదిభిః తత్సమానాధికారణ్య నిబంధనం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తథాని అసంఖ్యా జగద్ధాత్రి నీ ఉదరమున ఉన్నది. ఇది ప్రకృతిలో వీటిలో కలిసి ఒకే దానిలో ఉన్నది కాన జగద్ధాత్రి అయినది. సశేషము. జై శ్రీమన్నారాయణ.